జూలపల్లి మండలానికి చెందిన బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్ననే గెలిపించుకొని తీర్థమని గ్రామస్తులంతా ఏకమై ప్రతిజ్ఞ చేపట్టారు. జూలపల్లిలో మారం తిరుపతి ఆధ్వర్యంలో ప్రతిజ్ఞ చేపట్టారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ జూలపల్లి మండలం కుమ్మరికుంట గ్రామస్తులు కనుక మేము అందరము కలిసి కొప్పుల ఈశ్వర్ని గెలిపించుకోవాలని సంకల్పంతో ప్రతిజ్ఞ చేశామన్నారు. అలాగే ఇంతకు ముందు ఉన్న ఎంపీలు ఒక్కసారి కూడా మన మండలానికి వచ్చిన దాఖలాలు లేవన్నారు. మేము ఏదైనా అడిగితే కాదనకుండా మాకు పనిచేసే వ్యక్తి కావాలి కనుక మా మండలవాసి కాబట్టి అతనికి మా పూర్తి మద్దతని గ్రామస్తులు తెలిపారు.
జూలపల్లికి వచ్చింది లేదు, మహిళలకు సాయం లేదు, మహిళలను దోసుకుంటా తినుడు, వచ్చిన పనులన్నీ వేరే వేరే రాష్ట్రాలకు, దేశాలకు, ఊళ్ళకు పంపించుడు. మా జూలపల్లి మండలం పోలీస్ స్టేషన్ అన్నీ మాకున్నాయి కానీ మాకు ఏం సౌకర్యం లేదు. బస్సు రూటు కూడా సౌకర్యం లేదు. పెద్దపల్లి రూట్లో పోవాలంటే ఆడి వచ్చడానికి బాగా ఇబ్బందులు పడి మేము కష్టపడకుండా వస్తాను. మా కొప్పులీశ్వరి వాడు అంటే మా కన్న కొడుకు, మా కన్న, మాకొక ఆయన దేవత లెక్కన ఇక్కడ చేసిండు మాకు పనులు. మాకు ఆయన అంటేనే ఇష్టం. కొప్పులీశ్వర్ గారు ఎట్టి పరిస్థితుల జూలపల్లి ఆయన కావాలి. కుమ్మరికుంటలో పుట్టిండు, జూలపల్లిన రాజకీయం చేసిండు ఎమ్మెల్యేగా. ఇప్పటికీ 10-18 సంవత్సరాలు వస్తుంది, 20 సంవత్సరాలు అవుతుంది ఆయన చేసుకొస్తాడు. ఆయన చేసిన పనులు కూడా మాకు గుర్తున్నాయి.
మళ్ళీ గెలిపిద్దాము, మన మనసు పెట్టి ఓట్లేద్దాము. ఓట్లు అయితే సహాయకారం అయ్యన్నోళ్ళకి అయ్య అంటే ఆదరించుట ఆయననే అయ్య మనకు సహాయకారం చేయాలి. మనం తోపంటి పోతే అయ్యా మాకు కష్టం వచ్చింది ఇది చేపిస్తారు అయ్యా అంటే సరే అమ్మ అంటే అది సంతోషం. ఆ మాట మనం అడిగేటట్టు ఉంచుకుందాము. అదే మాట అయినా మనం ఉందాము. మన జూలపల్లికి వారికి ఏమైనా సహాయకారం చేసిన వాళ్ళు ఉన్నారా? లేదు. ఇప్పుడు చేస్తాడు కాబట్టి ఆయననే గెలిపిద్దాం. గెలిపితే మనకు సహాయకారం ఇస్తాడా ఇయ్యడా ఇంకా సిరా అడుగుదాం మళ్ళా.